ఎన్టీపీసీ ప్రాజెక్టు ప్రభావిత గ్రామాల్లో విద్యావంతులైన యువత నిరుద్యోగం సమస్య తీవ్రంగా పెరుగుతున్నట్లు నేపథ్యంలో జనసేన పార్టీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా యువజన నాయకుడు రావుల మధు మాట్లాడుతూ ఎన్టీపీసీ విస్తరణ, భూసేకరణ, పునరావాస హామీల పేరుతో సంవత్సరాలుగా వేచి చూస్తున్న ప్రభావిత కుటుంబాల యువతకు న్యాయం చేయాలని పార్టీ విజ్ఞప్తి చేసింది. ప్రభావిత గ్రామాల వారికి ప్రాధాన్యత, హక్కులు, స్థానికులకు ఉద్యోగాలు, సాంకేతికత కోర్సుల్లో శిక్షణలు, కాంట్రాక్టులో స్థానికులకు అవకాశాలు కల్పించాలని జనసేన డిమాండ్ చేసింది.
ముందుగా రామగుండం నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు అందరికీ నమస్కారం. నా పేరు రావుల మధు, జనసేన పార్టీ యువజన విభాగం అధ్యక్షుని. ఈరోజు మా మిత్రుడు ఎలకలపల్లి గ్రామ యువత మా జనసేన పార్టీ నాయకుల్ని ఈ గ్రామానికి జరుగుతున్న అన్యాయాన్ని తెలుసుకోవడానికని మమ్మల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. సో ఈ సందర్భంలో ఇక్కడ యాష్ పాండ్ దగ్గరికి తీసుకొచ్చి వారికి జరుగుతున్న అన్యాయాన్ని చూపించడం జరిగింది. ఈ ash pond NTPC 3 into 800 megawatt ఎక్స్పాన్షన్లో భాగంగా ఇది రీసెంట్గా దీన్ని ఇక్కడ స్టార్ట్ చేసారు. అంతకుముందు కుందనపల్లి గ్రామంలో ఉండేది. అది కాకుండా ఎక్స్ట్రా ఇక్కడ కొత్తగా నిర్మించడం స్టార్ట్ చేసారు వాళ్ళు. సో ఈ యాష్ పాండ్ రావడం వల్ల వీళ్ళకు పొల్యూషన్ ఎక్కువైంది. ఈ పొల్యూషన్ వల్ల వాళ్ళకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అది కాకుండా వీళ్ళకు ఇచ్చిన హామీ ఏంటంటే ఎన్టీపీసీ ఈ ఎక్స్పాన్షన్లో ఏదైతే ఈ యాష్ పాండ్ నిర్మిస్తున్న, ఈ యాష్ పాండ్ దగ్గరకు వస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో, యాష్ పాండ్ దగ్గర జరగాల్సిన కూలి పనులే కావచ్చు, లేకపోతే స్ప్రింక్లర్ వర్క్లే కావచ్చు, కాంట్రాక్ట్లే కావచ్చు, అవన్నీ మీ గ్రామానికి సంబంధించిన వారికి, భూ నిర్వాసితులకు, మీ గ్రామ యువతకు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇదే విషయాన్ని వడ్లకొండ రవీందర్ గారు ప్రజాసేకరణ జరిగిన రోజు అధికారులకు, కలెక్టర్ గారికి అందరికీ తెలియజేయడం జరిగింది. మాకు ఎలాంటి న్యాయం జరగలేదు అని తెలియజేయడం జరిగింది. అయినా కూడా కలెక్టర్ గారు కానీ, లేకపోతే ఎన్టీపీసీ యాజమాన్యం కానీ, ఇక్కడ ఉన్న లోకల్ కాంగ్రెస్ నాయకులు కానీ, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కానీ ఎలాంటి దాని మీద స్పందించి వీళ్ళకు న్యాయం చేయకుండా వీళ్ళను గాలికి వదిలేసారు. వీళ్ళకు సరైన ఉపాధి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ విషయాలన్నీ ఈరోజు రవీందర్ గారు మాకు చెప్తుంటే చాలా బాధేసింది. వీళ్ళను ఇలా వదిలేయడం మంచిది కాదు. ఆల్రెడీ ఈ సమస్య కలెక్టర్ దృష్టిలో ఉంది. కలెక్టర్ దగ్గర టేబుల్ మీద అన్ని ఫైల్స్ ఉన్నాయి, కానీ పట్టించుకోవడం లేదు. సో వెంటనే మేము జనసేన పార్టీ తరఫున ఏం కోరుకునేది ఏంటంటే, ఎలుకలపల్లి గ్రామంలో ఉన్న యువతకు ప్రతి ఒక్కరికి వారికి ఈ జరిగే కాంట్రాక్ట్ ఉద్యోగాలే కావచ్చు, లేకపోతే నెక్స్ట్ కొత్త ప్లాంట్ ఎక్స్పాన్షన్ జరుగుతుంది, ఆ ఎక్స్పాన్షన్లో అందరికీ లొకేషన్ జాబులు ఇవ్వాలి. లొకేషన్ జాబులు అన్నీ ఇతర గ్రామాల, ఇతర ఊరు వాళ్ళకు, గ్రామాలు కూడా కాదు, వేరే ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి కాంట్రాక్టర్లు డబ్బులకు దాదాపు 3 లక్షల నుంచి 5 లక్షలు తీసుకొని అమ్ముకుంటున్నారు. అది ఈ గ్రామ యువతకి ఇవ్వాల్సిన జాబులు ఏవైతే ఉన్నాయో వాటిని ఇతర గ్రామాల వాళ్ళకు, ఇతర ఊరు వాళ్ళకు అమ్మేసుకొని వీళ్ళకి అన్యాయం చేస్తున్నారు. సో దీనిపైన వెంటనే అట్లాంటి కాంట్రాక్టర్ల పైన చర్యలు తీసుకొని ఇలాంటి యువతకు ఉపాధి హామీ వెంటనే కల్పించాలని జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాం.